ఆగ చెన్నై ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూస్కన్ ఆటో ఎక్కి రాలే మాయో చట్నీ అబ్బులు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు నన్నా హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఫోన్ ఫోన్కి ఒకసారి డాడీ హలో ప్రాస్టిట్యూషన్ వన్ అవర్ లోపు కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏదో ఎన్క్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది అని నువ్వు కంగారు పడుకుని నేను వెళ్ళి తీసుకొస్తా కార్ కారు వెళ్ళింది మా మామ అనుకుంటా పని దాకా వెయిట్ చేసి విష్ లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్లి పని మర్చిపోతావు రావాలి నాతో సుల్ హ్యాపీ ముందా అమ్మాయిని విష్ చేసి లో మేటర్ సెట్ చేసుకుని రా ఓకే పాటలో లేదు మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావుందనా ఏ మర్చిపోయా ముందా లేదా వచ్చిందా వెనక్కి వెళ్ళు రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవడే రోడ్ కట్టంగా బైక్ हेलो ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్క్ లో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేసాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుకు సందలో వచ్చి ఎలా గుద్దేవరా ఏరియానిది సర్ బ్యాగంపేట సర్ బ్యాగంపేట అంటే మంది ఏ బ్యాగంపేట ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సర్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సర్ శాంతి అదే సార్ వారి నాది శాంతి బగ్ పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చేది సార్ నా పక్కన సార్ నాకు కొంచెం టైరింగ్ ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం చేస్తా సడన్ గా వర్షం పడితే అవును సార్ హైదరాబాద్ంది మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అనుకోకండి సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ సారీ అండి హాస్పిటల్ గురించి వెళ్తూ లేట్ అయిపోయింది ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చాను తను ఎవరో తెలుసా నా వైఫ్ నేను పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై మిస్టేక్లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు సారీ సారీ మేడం సార్ వైఫ్ అని డే తె సారీ పదండి అంకుల్ వెళదాం పదం వెళ్దాం మీరేం బరీ అవకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు ఎందుకు అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ సరే ఉంటాం బాబు ఓకే అంకుల్ సార్ ఆ అమ్మాయికి మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా వే తన నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్గా రిజిస్టర్ అయ్యి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరూ చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్ ఎవడి దేవుడి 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 అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం పోతుందిరా ఎక్కడున్నాను ఎక్కడికి వచ్చాను నేం అర్థం కావట్లేదు చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమన్నా క్లూజ్ దొరుకుతుందేమో ఏదో వే నేరో మార్కేసి ఉంది పేషెంట్ని తీసుకొచ్చింది నేనే డాక్టర్ ఎలా ఉంది ఎవరి డింజర్ షీస్ కంప్లీట్లీ సేఫ్ వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది సగం వైద్యం దారిలోనే అయిపోయింది థ్యాంక్ డాక్టర్ యూ హ్యావ్ డన్ ఏ గ్రేట్ జాబ్ ఎరా షే కభేంద్ర బాబు ఆవిడకేమైనా ఏంటంటే అంత సెట్ అయిపోయింది కదరా ఇంతకే నువ్వు నాందనా ఇన్ఫార్మ్ చేసేవి రా హలో నందనా మీ వదిలికి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్లో జాయిన్ చేశాను కంగారు పడాల్సిందేలేదు అబ్బాయి దేవుళ్ళ వచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు నన్ను చేతు మోసుకొచ్చాడు తెలుసా అబ్బాయి ఎక్కడో చూడమ్మా ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను రైట్ ఇదే కరెక్ట్ వెంటనే చెప్పి ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయి వచ్చాను సడన్ గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవలో తెలియట్లేదు పుట్టింది సెక్యూరిటీ గొడవ సరే నీకు కార్ తీసేసి వస్తా నువ్వు లోపల ఉంటుంది బనే బోలే మద అన్న ఒరేయ్ అవతల ముహర్తం టైం దాటిపోతుంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాల్లో వస్తని కేనా అబింద్రా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పు తీసుకెళ్లావు నువ్వు అద్దం పట్టుకోవవే ఒరేయ్ ఒరేయ్ నువ్వు ఫోన్ పెట్టకరే డైవర్ట్ అయిపోతావు సరే బాబితా వరకు మాట్లాడునే ఉండు ఫోన్ నీ కోసం బెండకాయ ఉండాను దొండకాయ వేపుడు చేశాను అమీగా పెళ్లి భోజన నాకేం దొండకాయ కోరా అబ్బో ఫిష్ ప్రాంతం అన్నాడు చెప్తున్నాగా